మండల ప్రెసిడెంట్ దానమ్మ బోయమ్మ కాదు. మరి ఇంతమందిని పెట్టుకొని మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం ఎట్లా చేస్తున్నా, ఇంతమందికి ఇట్లా అవకాశం ఇచ్చినాడా? కురువాయమ్మను ఒక కురువాయమ్మ సత్యనారాయణ జిల్లా ప్రెసిడెంట్గా చేసినాడు, వైఎస్ఆర్సీ పార్టీ జిల్లా ప్రెసిడెంట్గా. మన దాంట్లో మనకు దగ్గర ఉండాలను, అందుబాటులో ఉండేలను, నిత్యం ప్రజలతో సంబంధాలు ఉండేలను, ప్రజల మధ్యలో ఉండి పనిచేసే వాళ్ళని మనం ఇట్ట చేస్తుంటే వాళ్ళకు దిక్కు మొక్కు లేక డబ్బుల కొరకు ఆశపడి ఈ మీనాక్షి నాయుడు ప్యాకేజీలు తీసుకొని అక్కడెక్కడో ఉన్నాయని తీసుకొచ్చి ది దిగుమతి చేస్తే మనం పిచ్చోళ్ళలా కనపడుతున్నాం. ఏమన్నా ఓట్లు ఎన్నిక ఎర్రలో మనం ఏమన్నా ఛాగి గ్రామస్తులంతా కాదు కదా, కాదే కాదు కదా. ఎవరికి ఓట్లు వేయాలి మనం? ఫ్యాన్కి వేయాలి. రెండు ఓట్లు ఉంటాయి ఒక్కొక్కరికి. రెండు ఓట్లు ఫ్యాన్కు, ఒకటి సాయన్నకు, ఒకటి ఎంపీ అభ్యర్థినైన నేను, నా పేరు బోయ ఎల్ల రామయ్య, బివై రామయ్య అంటారు. ఖచ్చితంగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. ఒకటి చెప్తున్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మీకు ఈ పథకాలన్నీ కొనసాగుతాయి. పెన్షన్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, మా రైతు భరోసా కావచ్చు, పిల్లలకి ఇంగ్లీష్ విద్య కావచ్చు, పిల్లలకు మంచి భోజనం కావచ్చు, వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, మనకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక గంట ఎక్కడ శ్రమ పడకుండా అన్నీ ఇంటి దగ్గరకు వచ్చి పని జరిగిపోతున్నాయి. మళ్ళీ ఇట్లాంటి వ్యవస్థ రావాలంటే, మళ్ళీ ఇట్లా మనకు పని జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే పని జరుగుతుంది తప్ప పొరపాటున చంద్రబాబు నాయుడు అయితే వీటన్నిటికీ గుణసున్న చుట్టేసి మీకు అన్ని పెన్షన్ రాదు, ఆసరా రాదు, చేయూత రాదు, రైతు భరోసా రాదు, స్కూళ్ళు ఉండవు, ఇంగ్లీష్ విద్య ఉండదు, ఏమి ఉండవు. ఏముంటాయంటే జన్మభూమి కమిటీలు ఉంటాయి, పేదల రక్తాన్ని పీల్చి తాగుతారు తప్ప వేరే ఏముండవు. కాబట్టి మీరు రేపులా ఎల్లుండే ఓట్లు అందరు కూడా జాగ్రత్తగా మరొకసారి ఒకసారి ఫ్యాన్కి ఈసారి గుద్దు గుద్దితే ఇరవై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా. మళ్ళీ సాయన్న ఆయన వద్దు, నాకు నాకు చాలప్ప, నా కొడుక్కి ఏంటి ఆయన వరకు మళ్ళీ ఆదోనికి ఎమ్మెల్యే ఆయనే కావాలా కావాలా అని సంగతి అదొకటి. ఈసారి ఈ ట్రిప్పులో ఖచ్చితంగా మంత్రి అవుతాడు అన్నట్టుగా అనుకుంటున్నాం. సాయన్న నాలుగో టర్మ్ మంత్రి అయి తీరుతారు. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి రేపు సోమవారం జరగబోయే ఓటింగ్లో ఖచ్చితంగా మీరందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
నిజంగా ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చినాం కానీ ఎప్పుడు ఇట్లా పెద్ద ఎత్తున ఇట్లా మహిళలు కానీ ఊర్లో ప్రజలు కానీ ఎంత స్వాగతం పలకలే. చాలాసార్లు చూసినా. ఏదున్నా నిజంగా మీ అభిమానానికి మీ అభిమానానికి ధన్యవాదాలు అమ్మ. అక్క చెల్లెమ్మలకి అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పెద్దలు మల్లంగౌడ్ గారు కానీ, తర్వాత సర్పంచ్ రాజశేఖర్ గారు, రాజారెడ్డి గారి, మన మల్లేష్ మాజీ సర్పంచ మా మల్లేష్ కానీ, లింగప్ప కానీ, భీమా కానీ, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సౌమ్య కానీ, మన మంగళ కానీ, మన సంగమేశ్వర్ కానీ, బసవ, ఇంకా అందరికప్ప పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా పెద్ద పెద్ద మనిషి పేరేమి మళ్ళా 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 అందరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వార్డు మెంబర్ నాగమ్మ, నాగమ్మ ఏడ ఉంది కదా, నాగమ్మ నా నాగమ్మ ఉత్సాహం చూస్తా ఉంటే నిజంగా వైస్ ప్రెసిడెంట్ చాలా సంతోషం అమ్మా. ఆయమ్మే ఉత్సాహం, ఆయమ్మే ఎగురుతా ఉంది బాగా, అంత ఉత్సాహంగా ఉంది బా, చాలా సంతోషం అమ్మా. మీరు ఈ రోజుకి ఐదు గంటలకి టైం అయిపోయిందమ్మా, ఇంకా ప్రచారం లేదు ఏమి లేదు. ఏదన్నా కూడా ఇంత ఉత్సాహంగా లాస్ట్ అంటే ఈరోజు ప్రచారం లేదు లాస్ట్ కాబట్టి ఇంత ఘనంగా మీరు ఆ స్వాగతం పలికిన చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే ఆలస్యంగా ఈ గ్రామానికి వచ్చినా కూడా ఇంత ఉత్సాహంగా ఉన్నారు. ఏదున్నా అమ్మా మీరంతా బాగా ఆలోచించాలా. ఐదేళ్ల పరిపాలన చూసినారు, ఎప్పుడు కూడా ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మీకు సాయం చేయలే. వాస్తవం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా సాయం చేసుకుంటూ వస్తా ఉన్నాడు. ప్రతి మహిళని ముఖ్యంగా మహిళలు గౌరవిస్తూ పోతా ఉన్నాడు. ఏదున్నా ఆయన తొంభై తొమ్మిది పర్సెంట్ ఉన్నాము ఉన్నాము తాయి తొంభై తొమ్మిది పర్సెంట్ కార్యక్రమాలు పూర్తి చేసి మళ్ళీ జనంలోకి వచ్చి మీరు నాకు చేసింటే ఓటేయండి అని చెప్పే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు.
ఏదున్నా ఆ విధంగా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మన జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చెప్తా ఉన్నాడు. ఉండుండప్ప తమ్ముడు రెండు నిమిషాలు. ఏదున్నా పద్నాలుగేళ్ల పరిపాలన అంటే పదేళ్ళు కలిసి ఉన్నప్పుడు, ఐదేళ్ళు విడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పరిపాలన చూసినామమ్మా. ఆ పరిపాలనలో ఒక్క రోజైనా ఒక సెంటు భూమి ఇచ్చి ఇల్లు కట్టుకోమన్నాడా? లేకపోతే ఏదైనా రైతుల పరంగా కానీ, మహిళల పరంగా కానీ, పేదల పరంగా కానీ ఏదైనా ఒక్క స్కీమ్ ఇచ్చి ఆదుకున్నాడా? గుర్తు చేసుకోండి. ఒకటే ఒకటి గుర్తు ఏముందంటే రామారావు రెండు పోటు పొడిచినాడు, అధికారంలోకి వచ్చినాడు అని తప్ప వేరే ఏమిలే. ఏదున్నా బాధుడే బాధుడు. ఆయన ఉన్నప్పుడంతా కూడా చంద్రబాబు నాయుడు బాధుడునాడు బాగా అందరం కూడా. ఆ రకంగా ఆయన పరిపాలన సాగింది. మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చినాడు. అప్పుడు పెన్షన్ ఇవ్వాలంటే ఎవరైనా చచ్చిపోతే పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఇంకొకరికి. రేషన్ కార్డులు లేవు. రైతులకి ఎలాంటి రైతుల రైతులకి చెప్తామంటే వ్యవసాయమే దండగా అన్నాడు చంద్రబాబు నాయుడు. ఆ పరిస్థితుల్లో భగవంతుడు ఆశీర్వదించినాడు, రా రాజశేఖర రెడ్డి గారు వచ్చినారు. ఆయన పరిపాలన ఏ విధంగా ఉందో మనం చూసినాం. ఆయన చేసిండే కార్యక్రమాలు ఏ విధంగా చూస్తూ ఉన్నాం. ఏదున్నా ఆయన ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత రైతులకు రుణమాఫీ చేసినాడు, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, రెండు రూపాయల కిలో బియ్యాన్ని కొనసాగించినాడు, దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు చదువుకునే పిల్లోళ్ళందరూ కూడా, మైనార్టీ రిజర్వేషన్ ఇచ్చినాడు, ఆ రకంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు పెట్టినాడు. ఆ రకంగా ఆయన పరిపాలన లేని నిరుపేదలకంతా కూడా ఇక్కడ స్థలాలు ఇవ్వకపోవచ్చాము కానీ ఆందోళనలో స్థలాలు కేటాయించి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టి ఇల్లు ఇల్లు శాంక్షన్ చేశాడు. ఈ విధంగా ఆయన పరిపాలన సాగింది. మళ్ళా రాష్ట్ర ఆయన చనిపోయిన తర్వాత, రాజశేఖర చనిపోయిన తర్వాత ఎవరు కూడా మళ్ళా వచ్చి ఈ విధంగా పరిపాలించిన. మళ్ళా ఐదేళ్ళు విడిపోయినా, రాష్ట్రం విడిపోయినాక మళ్ళా మనమంతా కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి పార్టీలో ఆయన అన్ని విధాలుగా పోటీ చేసిన తర్వాత అరవై ఏడు సీట్లు గెలిచినాం మనం. ప్రతిపక్షంలో కూర్చోయినాం. అదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పోటీ చేశాడు, పార్టీ పెట్టినాడు, పోటీ చేశాడు. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినాడు, ఒక సీట్ వచ్చింది. అన్ని చోట్ల పోటీ చేసే పరిస్థితి కూడా లేదు ఆయన. ఆ దమ్ములే ధైర్యంలే పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ పరిపాలన ఐదేళ్ల పరిపాలనలో ఈ చంద్రబాబు నాయుడు పరిపాలించిన తర్వాత కూడా ఏదైనా మంచి చేస్తా అంటే ఎవరికి మేలు చేయలేరు, రైతులకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ, అన్ని వర్గాల వారికి కానీ. ఆ రోజు ఏం చెప్పినాడు? రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఆరు వందల హామీలు ఇచ్చి నెరవేర్చలేని పరిస్థితి. ఆ మేనిఫెస్టో ఎక్కడుందో తెలియదు. అయినా ఈరోజు మళ్ళా చంద్రబాబు చంద్రబాబు నాయుడు పరిపాలన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినాం, అరవై ఏడు సీట్లు వచ్చినాయి. ఆ అసెంబ్లీలోన నిజాలు మాట్లాడదామంటే చంద్రబాబు నాయుడు మైక్ వేయలే. ఆ మైక్ వేయకపోతే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, మీ అసెంబ్లీనే వద్దా నాకు, నేను బయటకు వెళ్ళిపోతా, ప్రజలు లేకపోతా, ప్రజల్లో తెలుసుకుంటా అని చెప్పేసి బయటకు వస్తేనే ప్రతి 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 విషయంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతి వారితో కలిసినాడు. అన్ని వర్గాల వారితో కలిసి రైతులతోనా, మహిళలతోనా, విద్యార్థులతోనా, రైతు కూలీలతోనా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరితో కలిసినాడు. కలిసిన తర్వాత కష్టాలు తెలుసుకున్నాడు. అమ్మ నేను వస్తే మంచి చేస్తా అని చెప్పినాడు. నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చి అమ్మఒడి అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాడు. ముఖ్యంగా అమ్మఒడి అంటే ప్రతి పేదవాడు చదువుకోవాలా, ప్రతి పేదవాడు చదువుకుంటే నా కుటుంబం బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఆ కార్యక్రమాన్ని పెట్టిన తర్వాత అమ్మ అకౌంట్లో డబ్బులేసి, మళ్ళీ డబ్బులేసి చదివించే ముఖ్యమంత్రి అంటే మన ముఖ్యమంత్రి. ఏ రాష్ట్రంలో ఎలాంటి సమస్య లేదు. ఏ పరిస్థితుల్లో అమ్మ అకౌంట్లో డబ్బులేసి అన్నీ తానే చదువుల కోసము, విద్యాకానుక, విద్యావసతి, విద్యా దీవెన, విద్యా విదేశీ విద్య, ఆ గోరుముద్ద, ట్యాబ్లు ఇచ్చినాడు. ఎనిమిదో క్లాస్ చదివారు కదా, ట్యాబ్లు ఇచ్చినాడు. బైజూస్ అనే కంపెనీ ద్వారా టైఅప్ చేసుకుని చదువులు అందిస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఏదున్నా కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు. మళ్ళా ఇంగ్లీష్ మీడియం పెడితే అదే చంద్రబాబు నాయుడు వ్యతిరేకించినాడు, ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగు తెలుగు మీడియమే కావాలని చెప్పి.